సాధింపుగా ఈరోజు పన్నెండు గంటలు అరవై ఏళ్ళు పైబడిన వారిని ఈ విధంగా నిన్న విచారణకు వచ్చారు, మళ్ళీ ఈ రోజు వచ్చారు. ఒక టైమింగ్స్ అంటూ గారు అనేది లేకుండా ఒక కక్ష సాధింపు, కేవలం కక్ష సాధింపు మాత్రమే ఈరోజు పెద్దలు ధనంజయ రెడ్డి గారు కానివ్వండి, ఓయితే కృష్ణ గారు కానివ్వండి, ఈరోజు రాని చేస్తడం జరిగింది. తప్పకుండా అంటే ఈ విధమైనది ఈ విధమైనది మాత్రం తప్పకుండా ఇలాంటి చర్యలు గారు ప్రతి ప్రజానీకం గారు హర్షించారు.
ఆగుతారులే, ఆగు, పొద్దునుంచి ఆగలా వాళ్ళ కోసం
రేపు
సార్, ఏమైనా న్యాయ పోరాటం చేయడం కానీ లేకపోతే కోర్టు దృష్టికి అన్ని అంశాలు తీసుకెళ్ళి విచారణకు సర్టెన్ టైం ఉంటుంది, ఇవేమీ పరిగణలో తీసుకుంటే విచారణ జరిగిన తీరుపైన ఏమన్నా?
మనం.
తప్పకుండా తప్పకుండా విచారణ విచారణ జరిగిన తీరు గురించి తప్పకుండా న్యాయ పోరాటం చేస్తాం, న్యాయ న్యాయస్థానం ఆశ్రయిస్తాం. రేపు కూడా విచారణ రమ్మన్నారు, తప్పకుండా విచారణకు వస్తారు. విచారణకు వచ్చిన తర్వాత చూద్దాం.
Okay
Okay.
జి కృష్ణమోహన్ రెడ్డి గారిని విచారణకు అని చెప్పి పది గంటల నుంచి ఇప్పుడు సుమారు పదకొండు పావు ఇంతసేపు విచారణ పేరుతో వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు.
మహాన్యూస్ కొద్దిగా పైకి పెట్టండి. ఏబిఎన్ కూడా
ఈ కేసు పూర్తిగా సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కాబట్టి దీని గురించి మాట్లాడకూడదు.
కొంచెం వెనక్కి రా తమ్ముడు.
కాబట్టి ఇది కేసే కాదు, ఇందులో
నా జూమ్ అనేది ఉంది కదా.
ఉంది గురు, ఇప్పుడు జూమ్ వేసే ఉంది కదా,
కుంభకోణం లేదు కాదు,
మరి
నీ కంగారు ఏంది?
ఇది కేవలం రాజకీయంగా పొలిటికల్ వెండేటా.
ఏందన్నా?
అది ఇంకొక పార్టీ ఆ పార్టీని గత ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించే కార్యక్రమం చేయాలని ఒక తలంపుతోటి రాజకీయ దురుద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం అంతా చేస్తారు.
అని వెనకనుకున్నా నీ ఇది వస్తుంది.
ఈ కేసు గురించి వివరాలు సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి దీని గురించి మాట్లాడటం కూడా ఇది సబబు కాదు, సమయం కాదు.
సార్, ఈ విచారణ జరుగుతుందని ఎట్లా చూస్తారు? ఇంతసేపు వెయిట్ చేయించడం.
దాదాపు పన్నెండు గంటలు పన్నెండు.